జై శ్రీరామ్, జై గురుదేవ్. అందరికీ నమస్కారం అండి. ఈ నెలలో వస్తున్నటువంటి సూర్యగ్రహణం మనకి ఉందా లేదా అని చాలా సందేహాలు వస్తున్నాయి. ఖచ్చితంగా మనకైతే లేదండి. ఈ నెలలో సెప్టెంబర్ ఇరవై ఒకటి వస్తున్నటువంటి కండగ్రాస సూర్యగ్రహణం, రాహుగ్రస్త సూర్యగ్రహణం మనకైతే లేదు. భారతదేశంలో ఎక్కడా కూడా ఈ సూర్యగ్రహణం పడటం లేదు. కాబట్టి ఎటువంటి నియమ నిబంధనలు మనకు అవసరం లేదు. ప్రత్యేకించి విశేషంగా చేస్తున్నటువంటి జపాలు ఫలితాల వల్ల సహజంగా వస్తున్నటువంటి ఎనర్జీ మాత్రమే వస్తుంది, కానీ గ్రహణం వల్ల వస్తున్నటువంటి ఎనర్జీ అయితే ఈ సూర్యగ్రహణానికి మనం చేయడం వల్ల రాదు. కాబట్టి విశేషంగా ఆ టైంలో మీరు చెయ్యాలి అనుకుంటే దానివల్ల జనరల్గా ఎనర్జీ తప్ప ప్రత్యేకించి విశేషంగా ఎటువంటి ఎక్స్ట్రా ఎనర్జీ అయితే రాదు. బయట దేశాల్లో బయట దేశాల్లో ఏ దేశాల్లో పడుతుందంటే పసిఫిక్ మహాసముద్రం సైడు, న్యూజిలాండు, అంటార్కిటికా, అట్లాంటిక్ మహాసముద్రము, ఆస్ట్రేలియా మొదలగు దేశాల్లో మాత్రమే ఈ గ్రహణం ఉంటుంది. మన దేశంలో ఉండదు. నేను చెప్తున్నది ఇది నా సొంత విషయం కాదు, పంచాంగంలో ఇవ్వబడినటువంటి విషయము. ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ గ్రహణం ఉంటుంది చెయ్యండి అని ఎవరిని చెప్పినప్పటికీ అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన దేశంలో గ్రహణం అయితే లేదు. రామ్ రామ్.